రాత్రికాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మా యెడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. కొనియాడబడు నామం కలిగిన దేవుడవు, స్తుతింపబడు నామం కలిగిన దేవుడవు, అన్ని నామముల కంటే పైనామం కలిగిన దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, ఉన్నవాడను అనువాడను ఉండునను వాడనను సెలవిచ్చిన దేవుడవు, మొదటి వాడవు తండ్రి, కడపటి వాడవు దేవా, జీవించు వాడవు దేవా. మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. పాపం నుండి, శాపం నుండి, నిత్య నరకం నుండి, ఆరని అగ్నిగుండం నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, మా శిక్ష యావత్తు మీరు ఆ కలవరసులలో భరిస్తూ వచ్చినారు. మాకు బదులుగా మీరు రక్తాన్ని కార్చినారు. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈనాడు నీతిమంతులంగా తీర్చబడి అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించినారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రములు దేవా. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. మా భారాలన్నింటినీ మీరు భరించినారు. మా అక్కరలు, మా కొరతలు, మా చింతలు మీరు తీర్చినారు. ప్రతి కలవరం నుండి, ఆందోళనకరమైన పరిస్థితుల నుండి, కష్టం నుండి, నష్టం నుండి, దిగులు నుండి మమ్మను తప్పించినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన అనేక విధములైన కష్టాలు, నష్టాలు, శ్రమలు, బాధలను కలిగి దుఃఖంలో మునిగిపోయిన వారినందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కష్టాల నుండి, శ్రమల నుండి తప్పించుకోవాలని ఎన్నో ఆలోచనలు చేస్తున్నారు, ఎవరెవరినో ఆశ్రయిస్తున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా నీ బిడ్డలను కాపాడలేకపోతున్నారు తండ్రి. అయ్యా, ఈ సమయాన మిమ్మునే ఆశ్రయించే బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయాన్ని కోరుకుంటున్న వారి ఎడల మీ కనికరం చూపించండి. అయ్యా, మమ్ములందరినీ కాపాడండి దేవా. శోధనలు, వేదనలు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు, శ్రమలు, నిందలు, అనారోగ్య పరిస్థితుల నుండి నీ బిడ్డలందరినీ కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని మీ కృపలో భద్రపరచమని వేడుకుంటున్నాం తండ్రి. కాపాడే దేవుడు మీరు ప్రవ్వా.
రక్షించే తండ్రివి దేవా, ఈ సమయాన మీకే మొరపెడుతున్నాము దేవా, మిమ్మునే బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు రకరకాల భయాలను కలిగి జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. భయంతో బ్రతుకుతున్న వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి. ఏ విషయంలో భయపడుతున్నారో, ఏ శత్రువుకు, ఏ సమస్యకు, ఏ వ్యాధికి బిడ్డలు బాధపడుచున్నారో అట్టి వాటి నుండి వారిని రక్షించండి దేవా. భయమును విడిచిపెట్టి ధైర్యము కలిగి ఉండే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి దేవా. బలవంతుడగు దేవుడవైన మీ పైన ఆధారపడి ప్రతి శోధనలను జయించుటకు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు లోకానికి, లోకస్తులకు మేము భయపడక మీ కొరకు కనిపెట్టుకుని ధైర్యంగా బ్రతికే ధన్యతను మాకు అనుగ్రహించండి దేవా. భయపడుట వలన ఉరి వచ్చునన్నారు, అట్టి ఉరి నుండి మమ్మల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎందరైతే బిడ్డలు హృదయంలో నెమ్మది లేక, మనసులో సంతోషం లేక కలవరాల మధ్య జీవించే వారిగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ లోకంలో ఐశ్వర్యం, ఘనత, ధనం, చదువు, ఉద్యోగం ఇవేమీ మాకు సంతోషం ఇవ్వలేవు, కానీ మీరు మాత్రమే మాకు సంతోషాన్ని ఇవ్వగలరు తండ్రి. మీ సహవాసానికి దగ్గరగా చేరి నిజమైన నిత్యానందాన్ని పొందుకునే ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా, ఎంతో మంది బిడ్డలు అనారోగ్యపరమైన సమస్యలతోటి బాధపడుచున్నారు దేవా. అయ్యా, పడకల మీద పరిమితమయ్యి లేవలేని వారిగా, స్వస్థత పొందుకోలేని వారిగా దుఃఖంలో జీవిస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ ముట్టండి దేవా, సంపూర్ణంగా స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఐసీయూలో, హాస్పిటల్లో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డలందరినీ తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయండి ప్రభా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మమ్మును నిందించే వారిని, మమ్మును అవమానపరిచే వారిని, మమ్మును వేధించే వారిని, ఇష్టానుసారమైన మాటలతో మమ్మును బాధించే వారిని, మాపై పగ సాధించాలని, మమ్మును నిర్మూలం చెయ్యాలని ప్రయత్నించే వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. వారి విషయమై మీకే అప్పగిస్తున్నాము దేవా. మీరే వారి మనసులను మార్చండి దేవా. అయ్యా, కృప చూపించండి దేవా. ఈనాడు క్షమించే మనసు కలిగి ఉండుటకు ప్రతి బిడ్డను కూడా మీరు మార్చండి దేవా. ఇతరులకు హాని కలిగించే మనసును వారిలో నుంచి తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు కలిగి ఉన్న మనసు మేమంతా కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. అలాగే ఈ రాత్రికాల సమయంలో నిందలను బట్టి, అవమానాలను బట్టి, వ్యతిరేకతలను, ద్వేషాలను బట్టి ఎందరైతే బిడ్డలు దుఃఖిస్తున్నారో, బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి నింద నుండి, అవమానం నుండి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల హృదయంలో ఉండే దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు సాధించలేక, వ్యాపారంలో వృద్ధి పొందుకోలేక, అనుకున్నది నెరవేరక, కోరుకున్నది పొందకలేక బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. అయ్యా, వారి ప్రయత్నాల కొరకు, పనుల కొరకు బిడ్డలు ఎంతో ప్రయాసపడుతున్నారు దేవా. వారిని వీరిని సంప్రదిస్తున్నారు తండ్రి. వారి జీవితంలో ఏ కార్యాన్ని పొందుకోలేక దుఃఖిస్తున్న బిడ్డలుగా ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అపజయాలను దూరపరచండి దేవా. కన్నీరు కారుస్తున్న వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ గొప్ప విజయాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. దేవా, ఈనాడు మీకు వేరుగా ఉండి మేము ఏమి చెయ్యలేము దేవా. మీ సహాయం లేకుండా ఏమీ సాధించలేము తండ్రి. ఈ సమయాన ఎవరైతే బిడ్డలు మిమ్మల్ని ఆశ్రయించకుండా, మీకు ప్రార్థించకుండా వారి ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా, దర్శించండి దేవా, మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున బిడ్డలు ఏ పనిలో విఫలం అయినారో, ఏ ప్రయత్నం సఫలం కాలేదని బాధపడుచున్నారో, ఎవరి ద్వారా నిందించబడ్డారో, ఎవరి ద్వారా మోసపోయిన స్థితిలో ఉన్నారో దయచేసి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల ప్రతి బాధను కూడా మర్చిపోయే కృపను వారికి అనుగ్రహించండి దేవా. ఈనాడు మీ చిత్తమైతే బిడ్డలు మరలా సమస్తమును మీ ద్వారా పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు పాపంలో పడి చెడిపోయిన వారిగా ఉంటున్నారు దేవా. చెడు మాటలు మాట్లాడకుండా, అసభ్యకరమైనవి చూడకుండా, చెడు తలంపులు, చెడ్డ పనులు చెయ్యకుండా, అసూయ, కోపం, ద్వేషం వీటన్నిటి నుండి బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. లోకాన్ని ప్రేమించకుండా, చెడు స్నేహాలలో పడిపోకుండా దేవా బిడ్డలకు మీరే మంచి మనసును అనుగ్రహించండి. ఈనాడు ప్రతి ఒక్కరూ కూడా వారి పాప స్థితిని అంతటిని ఒప్పుకొని మీ పాదాల వద్ద సాగిలపడి మీకు ప్రార్థించే బిడ్డలుగా, నాయన మీ యొద్ద క్షమాపణ వేడుకునే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో కుటుంబంలో రక్షణ లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు రక్షణ లేని భార్యలు, భర్తలు, పిల్లలు ఉంటున్నారు దేవా, తల్లిదండ్రులు ఉంటున్నారు తండ్రి. దయచేసి ప్రతి కుటుంబంలో కూడా అందరూ రక్షించబడుటకు సహాయం చేయండి. ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు మీరే బిడ్డలకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో, ఆల్రెడీ ప్రయాణంలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంగా వెళ్తున్నా, ఒంటరిగా వెళ్తున్నా మీరే వారి చుట్టూ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ప్రయాణాలలో చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. వారు వెళ్ళవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, బిడ్డలందరినీ మీరే కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక, సంతానం పొందుకోక బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యములను వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన బిడ్డలు ఏ విషయమై మీకు మొరపెడుతున్నారో, దేని గురించి భారంతో ప్రార్థిస్తున్నారో ప్రతి విషయంలో కూడా మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించండి దేవా. సమస్తమును బాగుగా చేయుటకు సమర్థుడవు తండ్రి. దేవా, ఆకాశమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడు మీరు మాత్రమే ప్రవ్వా. దయచేసి నీ బిడ్డల ఎడల మీరే అసాధ్యమైన కార్యములను సాధ్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి హృదయ వాంఛలను మీరు నెరవేర్చండి దేవా. బిడ్డల కోరికలను తీర్చండి. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు మీరు తండ్రి. దయచేసి ఈ సమయాన మీ వైపు చూస్తుండగా, మీకు ప్రార్థిస్తుండగా బిడ్డలందరి ఎడల మీరే ఘనమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా, కాపాడండి ప్రవ్వా. ఎందరైతే ఉదయకాల సమయంలో వారి వారి పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా ఇంటికి చేరే కృపను దయచేయండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ కూడా మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, కృపగల యేసయ్యా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు. గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారి కోరికలను మీరు నెరవేర్చండి దేవా. ఈనాడు గృహ నిర్మాణాలు స్టార్ట్ చేయాలని ఆశపడుతుండగా చేతిలో డబ్బులు లేక బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి. వారి ఆశను కూడా మీరు నెరవేర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపుదేమే లేచి మీ పాదముల వద్ద సాగిల పడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలుంచండి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, కాపాడండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, పోషించండి. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి. సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ దేవా, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయుటకు శక్తి కలిగిన దేవుడు మీరు ప్రవ్వా. దయచేసి నీ బిడ్డలు ఏవైతే అడుగుతున్నారో, వేటినైతే ప్రార్థిస్తున్నారో అవన్నీ కూడా మీ సొంత సమయంలో మీరే సంపూర్ణంగా అందించమని ప్రార్థిస్తూ కృప చూపించమని, దయ చూపించమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.